బ్రాహ్మణి బ్రహ్మజనని బహురూప బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠ ప్రకటాకృతి.
బ్రాహ్మణి బ్రహ్మను సృష్టించింది కనుక బ్రాహ్మణి అయ్యింది. దేవి బ్రహ్మస్వరూపురాలు. ఆత్మజ్ఞానం చేత ఏదైతే మనం తెలుసుకుంటామో దానినే బ్రహ్మస్వరూపం అంటారు. జనని తల్లి ఏ విధంగా తన బిడ్డల ఆలనా పాలనా చూస్తుందో అదేవిధంగా సృష్టికర్త అయిన ఆత్మ లలితాదేవి కూడా ఈ సృష్టి మొత్తాన్ని ఆలనా పాలనా చూస్తుంది ఆమె. బహురూప సృష్టియందు సకల రూపములలో ఆంతర్యామిగా ఆమె నివసిస్తుంది. బుధార్చిత బుద్ధి గలవారి చేత ఆరాధించబడుతుంది. బుద్ధి గలవారంటే ఆత్మను పరమాత్మగా గుర్తించిన వారిని బుద్ధి కలిగిన వారంటారు. ప్రసవిత్రి అంటే బ్రహ్మ మొదలగు దేవతలు, ఆకాశం మొదలగు పంచభూతములు, ప్రాణికోటిని, సకల సృష్టిని ప్రసవించింది. ప్రచండ లోకధర్మాలను రక్షించుట కోసం ఆమె కోపముగా ఉంటుంది. దేవియందు భయం చేతనే జగత్తులోని సకల శక్తులు వారి ధర్మాలని నిర్వర్తిస్తున్నారు. ఆజ్ఞ ఆజ్ఞాస్వరూపురాలు. ఆజ్ఞ అనగా నిర్ణయమని అర్థం. వేదములో చెప్పబడిన ధర్మములను గురు శిష్యుల పరంపరచే ప్రచారం చేయువారికి ముక్తిని కలిగిస్తుంది. ప్రతిష్ఠ అనే నామము చేత ఆమె కీర్తించబడినది. ప్రకటాకృతి వేదములలో ఏ విధముగా అయితే అమ్మవారిని చెప్పారో ఆ విధంగా ప్రకటించబడినది.